Team India star bowler Jasprit Bumrah England ఐదో టెస్ట్ ఆడలేదు. ఇంగ్లాండ్ పర్యటనకు ముందే బుమ్రా మూడు టెస్టులే ఆడతాడని టీం మేనేజ్మెంట్ తెలిపింది. నాలుగో టెస్టుతోనే అతను ఆడాల్సిన మూడు మ్యాచ్లు పూర్తయ్యాయి. దీంతో పనిభారం కారణంగా ఐదో టెస్టుకు అతనికి విశ్రాంతినిచ్చారు. ఓవల్ టెస్ట్ ఆడకపోవడానికి వర్క్ లోడే కారణమని అందరూ అనుకున్నారు. కానీ అసలు కారణం అది కాదని తెలుస్తోంది. బుమ్రా గాయపడినట్లు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అతను మోకాలి గాయంతో బాధపడుతున్నట్లు సదరు కథనాలు తెలిపాయి. దురదృష్టవశాత్తు బుమ్రా మోకాలి గాయంతో బాధపడుతున్నాడని, ఆ గాయం అంత పెద్దదేమీ కాదని బీసీసీఐ అధికారి ఒకరు చెప్పారు. ప్రస్తుతం బీసీసీఐ మెడికల్ టీం అతన్ని పర్యవేక్షిస్తుందంటూ వెల్లడించారు. అయితే బుమ్రా గాయాన్ని టీం మేనేజ్మెంట్ గోప్యంగా ఉంచడంలో ఆంతర్యం ఏంటని నెటిజన్లు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. పనిభారం కారణంగా విశ్రాంతి ఇవ్వడంలో ఎవరికీ సందేహాలు లేవు. కానీ జట్టు నుంచి రిలీజ్ చేయడంతో అనుమానాలు తలెత్తాయి. ఏ ప్లేయర్ అయినా తుది జట్టులో లేకపోయినా పర్యటన ముగిసే వరకు జట్టుతోనే ఉంటాడు. కానీ బుమ్రా విషయంలో మాత్రం అలా జరగలేదు. అందుకు కారణం బుమ్రా గాయపడమే అని తాజా కథనాలు పేర్కొన్నాయి. వచ్చే నెలలో ఆసియా కప్, ఆ తర్వాత వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ నేపథ్యంలోనే బుమ్రా విషయంలో టీం మేనేజ్మెంట్ రిస్క్ తీసుకోలేదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఆసియా కప్ నాటికి అతను కోలుకుంటాడా అన్నది డౌటే. ఇంగ్లాండ్ పర్యటనలో మూడు టెస్టుల్లో బుమ్రా పద్నాలుగు వికెట్లు తీశాడు.